ఒక అమ్మాయి చూపు చాలు ఒక అబ్బాయి హృదయం మంటగా రగులుతుంది. ఆ చూపు మంత్రం లాంటిది, నిశ్శబ్దంలోనూ వేల మాటలు చెబుతుంది. ఒక అబ్బాయి తాకిడిలో దాగిన స్నేహం ఒక అమ్మాయి మనసులో జ్వాలగా మారుతుంది. అదే ప్రేమ యొక్క మాధుర్యం. ఒక అమ్మాయి చిరునవ్వు చూస్తే ఒక అబ్బాయి నిశ్శబ్దం కూడా గీతమవుతుంది. ఆ నవ్వు మత్తుగా, ఆ చూపు మాయగా ఉంటుంది. ఒక అబ్బాయి గళంలో పలికిన మృదువైన మాటలు ఒక అమ్మాయి గుండె తడిపేస్తాయి. అది ప్రేమ కాదు, మంత్రం. ఒక అమ్మాయి జుట్టు గాలిలో ఆడితే ఒక అబ్బాయి ఊపిరి ఆగిపోతుంది. ఆ దృశ్యం ఒక మధుర మాయ. ఒక అబ్బాయి చూపు చాలు ఒక అమ్మాయి గుండె వేగం పెరుగుతుంది. ప్రేమకు గమ్యం లేకపోయినా దాని మార్గం మాత్రం స్పష్టమే. ఒక అమ్మాయి మౌనం ఒక అబ్బాయికి శబ్దమవుతుంది. ఆ నిశ్శబ్దం ప్రేమ యొక్క అత్యంత ఘాటైన రూపం. ఒక అబ్బాయి కౌగిలిలో సమయం ఆగిపోతుంది. ఒక అమ్మాయి శ్వాస సాంత్వన పొందుతుంది. ఆ క్షణమే జీవితం. ఒక అమ్మాయి పెదవులపై ఆగిన నవ్వు ఒక అబ్బాయి రాత్రిని నిద్ర లేకుండా చేస్తుంది. ఒక అబ్బాయి చూపు పొరపాటుగా పడితే ఒక అమ్మాయి మనసు ఊపిరి పీల్చుకోలేక తడబడుతుంది. ఒక అమ్మాయి స్పర్శలో మృదుత్వం ఉంటుంది, కానీ ఆ మృదుత్వం ఒక అబ్బాయిని మత్తెక్కిస్తుంది. ఒక అబ్బాయి మాటల్లో కంటే ఒక అమ్మాయి కళ్ళల్లో ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఒక అమ్మాయి చేతిలో వేడి ఒక అబ్బాయి గుండెల్లో రాగంగా మారుతుంది. ఒక అబ్బాయి శ్వాస దగ్గరగా వచ్చినప్పుడు ఒక అమ్మాయి మనసు గాలి వంటిదై తేలిపోతుంది. ఒక అమ్మాయి జ్ఞాపకం ఒక అబ్బాయి గుండెల్లో రాత్రంతా మండే దీపం. ఒక అబ్బాయి చిరునవ్వు వెనక దాగిన ప్రేమను ఒక అమ్మాయి మాత్రమే చదవగలదు. ఒక అమ్మాయి చూపులో ఉన్న మౌనం ఒక అబ్బాయిని నిశ్శబ్ద కవిగా మార్చేస్తుంది. ఒక అబ్బాయి చేతిలోకి జారినప్పుడు ఒక అమ్మాయి కలలన్నీ రూపం దాలుస్తాయి. ఒక అమ్మాయి వాసన కూడా ఒక అబ్బాయికి జ్ఞాపకంగా మారిపోతుంది. ఒక అబ్బాయి ఊపిరిలో ఒక అమ్మాయి పేరు ఎప్పుడో దాగిపోయింది. ఒక అమ్మాయి నవ్వు చాలు ఒక అబ్బాయి లోకం తారుమారవుతుంది. ఒక అబ్బాయి మాటల్లోని చలిమి ఒక అమ్మాయి హృదయాన్ని మెల్లగా కరిగిస్తుంది. ఒక అమ్మాయి చల్లని చూపు ఒక అబ్బాయి మనసుకు వేడిగా తగులుతుంది. ఒక అబ్బాయి చేతులు ఒక అమ్మాయిని తాకినప్పుడు ప్రపంచం మసకబారిపోతుంది. ఒక అమ్మాయి ముక్కు దగ్గర తగిలిన తేలికపాటి గాలి ఒక అబ్బాయి ఊపిరిలో మత్తుగా నిలుస్తుంది. ఒక అబ్బాయి పేరు వినగానే ఒక అమ్మాయి హృదయం కదిలిపోతుంది. ఒక అమ్మాయి చర్మం మీద జారిన జుట్టు ఒక అబ్బాయి ఊహలో మంటగా మారుతుంది.
ఒక అబ్బాయి చూపు ఒక్కసారి తిరిగితే ఒక అమ్మాయి శరీరం మొత్తం ప్రతిస్పందిస్తుంది. ఒక అమ్మాయి చెవికి దగ్గరగా పలికిన మాట ఒక అబ్బాయి మనసు వణికిస్తుంది. ఒక అబ్బాయి చేతిలోకి దూరిన వేళ్లు ఒక అమ్మాయి హృదయానికి దారి చూపిస్తాయి. ఒక అమ్మాయి చూపులోని చినుకులు ఒక అబ్బాయి కళ్ళల్లో తుఫాన్లు రేపుతాయి. ఒక అబ్బాయి నవ్వు ఒక అమ్మాయి రోజును మార్చేస్తుంది. ఒక అమ్మాయి దూరమైతే ఒక అబ్బాయి రాత్రి అంతా ప్రశ్నలతో నిండిపోతుంది. ఒక అబ్బాయి చూపులోని వేడి ఒక అమ్మాయి హృదయాన్ని కరిగిస్తుంది. ఒక అమ్మాయి శ్వాస తగిలిన గాలి ఒక అబ్బాయి ఊపిరిని మత్తెక్కిస్తుంది. ఒక అబ్బాయి కౌగిలి ఒక అమ్మాయి నిద్రను ప్రశాంతంగా చేస్తుంది. ఒక అమ్మాయి పెదవుల మీద ఆగిన నిశ్శబ్దం ఒక అబ్బాయికి జ్వాలగా మారుతుంది. ఒక అబ్బాయి మాటల్లో ఉన్న మృదుత్వం ఒక అమ్మాయి హృదయంలో అలలు లేపుతుంది. ఒక అమ్మాయి స్పర్శలో మత్తు ఉంది. అది ఒక అబ్బాయి ఆత్మను కూడా మదింపచేస్తుంది. ఒక అబ్బాయి చూపు తగిలిన క్షణమే ఒక అమ్మాయి ప్రపంచం మారిపోతుంది. ఒక అమ్మాయి నవ్వు ఒక అబ్బాయి కలలలో శబ్దం అవుతుంది. ఒక అబ్బాయి గళం ఒక అమ్మాయి హృదయంలో మధురంగా నడుస్తుంది. ఒక అమ్మాయి చూపులోని లోతు ఒక అబ్బాయిని మౌన కవిగా మార్చేస్తుంది. ఒక అబ్బాయి చేతిలోని వేడి ఒక అమ్మాయి మనసుకు భరోసా ఇస్తుంది. ఒక అమ్మాయి కౌగిలిలో ప్రపంచమంతా సులభమైపోతుంది. ఒక అబ్బాయి ముద్దు ఒక అమ్మాయి జ్ఞాపకంలో చిరునవ్వుగా నిలుస్తుంది. ఒక అమ్మాయి గుండె చప్పుళ్ళు ఒక అబ్బాయి ఊపిరితో కలిసినప్పుడు ప్రేమ పుడుతుంది. ఒక అబ్బాయి చూపు ఒక అమ్మాయి సిగ్గును పూల్లా విప్పుతుంది. ఒక అమ్మాయి పేరు పలకగానే ఒక అబ్బాయి నిశ్శబ్దం పాడుతుంది. ఒక అబ్బాయి చేతిలోకి ముడిపడిన వేళ్ళు ఒక అమ్మాయి జీవితం మొత్తాన్ని గట్టిగా పట్టుకుంటాయి. ఒక అమ్మాయి చిరునవ్వు కంటికి పడితే ఒక అబ్బాయి హృదయం తడబడుతుంది. ఆ క్షణం మాటల్లో చెప్పలేని మాయ. ఒక అబ్బాయి చూపు నిశ్శబ్దంగా తిరిగినప్పుడు ఒక అమ్మాయి ఊపిరి వేగంగా మారిపోతుంది. ఒక అమ్మాయి జుట్టు గాలిలో తాకిన క్షణమే ఒక అబ్బాయి మనసు తడిసి ముద్దవుతుంది. ఒక అబ్బాయి పేరు పలకగానే ఒక అమ్మాయి హృదయం ఒక్కసారిగా మెల్లగా నవ్వుతుంది. ఒక అమ్మాయి చూపు లోతులో ఒక అబ్బాయి తానెవరో మర్చిపోతాడు. ఒక అబ్బాయి నవ్వు వెనక దాగిన ప్రేమ ఒక అమ్మాయి మనసులో మౌనంగా వెలుగుతుంది. ఒక అమ్మాయి చేతిలో తగిలిన వేడి ఒక అబ్బాయి రాత్రిని నిద్రపోనివ్వదు.
ఒక అబ్బాయి కళ్ళల్లో ప్రేమ ఒక అమ్మాయి చూపుల్లో కవిత్వంగా మారుతుంది. ఒక అమ్మాయి నిశ్శబ్దం కూడా ఒక అబ్బాయిని ఆకర్షించే శక్తిగా మారుతుంది. ఒక అబ్బాయి చెవిలో పలికిన ఆ మాట ఒక అమ్మాయి హృదయంలో అలలుగా మారిపోతుంది. ఒక అమ్మాయి చీర తడిసిన దృశ్యం ఒక అబ్బాయి కలలో దాగిపోతుంది. ఒక అబ్బాయి చేతిలో పూల కన్నా మృదువైనది ఒక అమ్మాయి వేళ్ళు. ఒక అమ్మాయి కళ్ళల్లో కనిపించే తడిమి ఒక అబ్బాయికి ప్రేమ రుచి చూపిస్తుంది. ఒక అబ్బాయి నవ్వు తాకిన గాలి ఒక అమ్మాయి కళ్ళల్లో మెరుపులా మారుతుంది. ఒక అమ్మాయి పేరు గాలిలో వినిపిస్తే ఒక అబ్బాయి మనసు కదిలిపోతుంది. ఒక అబ్బాయి గుండె చప్పుడు వినిపించే దూరంలో ఉంటే ఒక అమ్మాయి ఊపిరి సాంత్వన పొందుతుంది. ఒక అమ్మాయి పాదస్పర్శ గదిలో తగిలిన క్షణమే ఒక అబ్బాయి ప్రపంచం ఆగిపోతుంది. ఒక అబ్బాయి చూపు తగిలితే ఒక అమ్మాయి సిగ్గు పువ్వులా విరుస్తుంది. ఒక అమ్మాయి వాసన రాత్రిని కవితగా మార్చుతుంది. ఒక అబ్బాయి ఆలోచన ఆ కవితలో నిద్రపోతుంది. ఒక అబ్బాయి స్పర్శలో మంట ఉంది, కానీ ఆ మంటను ఒక అమ్మాయి ప్రేమగా మలుస్తుంది. ఒక అమ్మాయి చూపులో నిమిషం గడిపిన ఒక అబ్బాయి జీవితమంతా ఆ క్షణం వెతుకుతూనే ఉంటాడు. ఒక అబ్బాయి కళ్ళల్లో ప్రేమ దాగి ఉంటుంది, కానీ ఒక అమ్మాయి దాన్ని మాట లేకుండా అర్థం చేసుకుంటుంది. ఒక అమ్మాయి నవ్వుతో మొదలైన రోజు ఒక అబ్బాయికి శాంతి ఇచ్చే సాయంత్రంగా మారుతుంది. ఒక అబ్బాయి గళం వినిపించిన క్షణమే ఒక అమ్మాయి హృదయం మృదువుగా కొడుతుంది. ఒక అమ్మాయి చేతి మృదుత్వం ఒక అబ్బాయి ఒంటరితనానికి మందు. ఒక అబ్బాయి పేరు గుండెల్లో దాచుకున్న అమ్మాయి ప్రతి ఊపిరిలోనూ ప్రేమ రాస్తుంది. ఒక అమ్మాయి చల్లని చూపు ఒక అబ్బాయి హృదయంలో చినుకులా పడి అగ్నిగా మారుతుంది. ఒక అబ్బాయి నిశ్శబ్దం కూడా ఒక అమ్మాయి మనసుకి సంగీతమవుతుంది. ఒక అమ్మాయి కౌగిలి ఒక అబ్బాయికి జీవితమంతా మధుర జ్ఞాపకంగా నిలుస్తుంది. ఒక అబ్బాయి ప్రేమ చూపు తగిలిన క్షణం ఒక అమ్మాయి కాలాన్ని మర్చిపోతుంది.